ఆహా, నిజమా? చాలా బాగుందా?
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే రొటీన్ బ్లాగ్ కాదండి, అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళాము. మేము ఉండేది కృష్ణా జిల్లా కదా, అమ్మ వాళ్ళదైతే గుంటూరు జిల్లా. కాకపోతే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటానికి ఇంకా విజయవాడ, గుంటూరు అటు సైడ్ మొత్తం జర్నీ చేయాలి. అలా కాకుండా మాకైతే ఎప్పుడు వెళ్ళినా కూడా ఇట్లా బల్లకట్టు కానీ పడవ కానీ దాని మీదే వెళ్తాము. ఎందుకంటే ఇంకా ఇటు మా ఊరు నుంచి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటానికి కృష్ణానది ఉండిద్ది అనమాట మధ్యలో. ఇటైతే ఇంకా ఏ బ్రిడ్జి, ఫ్లైఓవర్ అటువంటిది ఏమీ లేదు. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలంటే కంపల్సరీగా ఇట్లా బల్లకట్టు కానీ పడవ కానీ ఎక్కి వెళ్ళాల్సిందే. అంతకుముందు కరోనా టైంలో అయితే ఈ పడవ, బల్లకట్టు అన్నీ ఆపేశారు. అటువంటప్పుడు అయితే మొత్తం అట్లా తిరిగి వెళ్ళాల్సి వచ్చేది.
ఎక్కడన్నా పడవ కానీ బల్లకట్టు కానీ మునిగిపోయినా కూడా ఇటువైపు కూడా పడవ అంతా ఆపేస్తారు. అప్పుడు అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళటానికి అయితే చాలా ఇబ్బంది. విజయవాడ, గుంటూరు, సత్తెనపల్లి అట్లా అమరావతి వైపు కానీ అట్లా ఎక్కువ జర్నీ చేసి వెళ్ళాల్సి వచ్చిద్ది. అదే మాకు ఇట్లా కృష్ణానది మీద వెళ్తే 1 అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. మాస్టర్ నేనైతే వెళ్ళామండి పని ఉండి. అమ్మ వాళ్ళ ఊరు గుంటూరు జిల్లా అని చెప్పా కదా. ఇదైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. చూశారు కదా ఎంత పీస్ఫుల్గా ఉందో పల్లెటూరు. అసలు ఆ పల్లెటూరు వాతావరణమే చాలా చాలా అంటే ఇంక అసలు చెప్పలేనంత ఆనందం. అందులో మనం పుట్టి పెరిగిన ఇల్లు అంటే మనకి ఎంత ఏజ్ వచ్చినా కూడా ఒక ఫీలింగ్ అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. కనకాంబరాల మొక్కలు చూశారు కదా, చిక్కుడుకాయ, కాకరకాయ అన్నీ ఇంట్లోనే పెట్టిద్దండి. మాకు మ్యారేజ్ అవ్వతలికి కూడా మా చెల్లి నేను ఎక్కువ కనకాంబరాలు, మల్లెపూలు, చామంతులు అట్లా ఎక్కువ పెంచేవాళ్ళం. కాకపోతే అప్పుడైతే ఇన్ని బండ్లు అయితే లేవు, ఎదర మొత్తం మట్టితో ఉండేది. చాలా మొక్కలు అయితే పెంచేవాళ్ళం. ఇంకా తర్వాత తర్వాత అయితే ఇంటి ముందు కూడా కొంచెం బండ్లు అటువంటిది వేశారు. ఇప్పుడైతే మొక్కలు చాలా తక్కువే ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసేది పారిజాతం. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి మా చెల్లి మేము వెళ్ళామంటే మా అన్నయ్యలు, మా అన్నయ్యల పిల్లలు, అమ్మ నాన్నతో చాలా సందడిగా గడుపుతాము. అలాగే మిరపతోటలు, పత్తి తోట అన్నీ వేస్తారండి. అవి కూడా చూడటానికి వెళ్ళి మనం టీవీలో సంక్రాంతి పండగకి వీడియో చూస్తూ ఉంటాం కదా మూవీస్లో, సేమ్ అలానే ఎంజాయ్ చేస్తాం. ఇంకా నిన్న కూడా వెళ్ళి చాలా ఎంజాయ్ చేసామండి. కాకపోతే ఒక్కరోజే ఉన్నాం. కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయిన కాడి నుంచి స్కూళ్ళు కాలేజీలు ఉంటే చిన్నప్పుడులాగా 2-3 రోజులు అయితే ఉండదు కాదు కదా. సంక్రాంతికి వెళ్తే మాత్రం 1 వీక్ అయినా గడిపేసి వస్తాము. ఇంకా నిన్న ఒక్కరోజే ఉన్నాము, కానీ మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేసామండి. ఇంక ఇది మీరు చూస్తున్నారు కదా, 3-4 అయినట్టుంది. బజ్జీలు అయితే వేసుకొని అందరం ఇంక వేడివేడిగా బజ్జీలు అయితే తినేసాము. మాస్టర్ కూడా ఉన్నారు ఆ పక్కన కూర్చొని సరదాగా బయట మంచాలు వేస్తే మంచాల మీద అయితే కూర్చున్నారు మా బ్రదరు, మా అన్నయ్య వాళ్ళు, మా నాన్న వాళ్ళు.
ఇంకా బజ్జీలు అంటే మిర్చి కూడా అమ్మ వాళ్ళ తోటలో అయ్యే, మరీ స్పైసీగా అయితే లేవు. ఇంకా తోటలో అయ్యే కదా, ఎలా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సాయంత్రానికైతే ఇంకా ఉండమని చెప్తే ఉండిపోయాము. తర్వాత చికెన్ తీసుకొస్తే చికెన్ కూడా చేసాము. చాలా సరదాగా ఉంటుంది.
అక్క చెల్లెలు ఏంటంటే కబుర్లు చెప్పుకుంటా ఉంటారు.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
చూపించారు కదా, అందుకూరు వచ్చాము మా అమ్మ వాళ్ళ ఊరికి. మేము పుట్టి పెరిగి చదువుకుంది మొత్తం ఇంట్లోనే. మా చెల్లి చికెన్ బాగా చేసిద్ది. ఏంటి ఎండు కొబ్బరి తురిమిందనమాట మా అమ్మ. అంటే చాలామంది పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటారు, ఎండు కొబ్బరి వేసిద్దమ్మ. నేను చాలా వీడియోస్లో మీకు చూపించా కదా, ఎండు కొబ్బరి అయితే ఎప్పుడు యూజ్ చేయను, అమ్మ వాళ్ళు అయితే బాగా వాడతారు. వెల్లుల్లిపాయ, అల్లం, ఉల్లిపాయ. ఇప్పుడు ఇవన్నీ ఒకేసారి మిక్సీ పట్టేసి చికెన్ ఫ్రై లాగా అన్నమాట. ఇది ఒక స్టైలు. మా మేనల్లుడు, మా ముద్దుల మేనల్లుడు రఘు బాలు యమ కంత్రి. బాలు మాత్రం బాబు చాలా కంత్రి. రఘు మాత్రం చాలా మంచి పిల్లోడు, చక్కగా చదువుకుంటాడు, ఏ పని చెప్పినా బాగా చేస్తాడు. బాలు మంచి పిల్లోడు కాదని చెప్పగానే అలిగి చూసారా ఎలా పారిపోతున్నాడు. బాలు మంచి పిల్లోడు లేరా బాలు వెళ్ళిపోతున్నాడు. మంచివాడు కాదని చెప్పి కూడా చేసేది కాదు. ఇప్పుడు వంటలు, ఇంటి పని అన్నీ అంత బాగా, అంటే పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఎవరైనా అన్ని పనులు నేర్చుకుంటారనుకోండి. చిన్నప్పుడు మాత్రం నరకం చూపించింది నాకు. ఇంకా నన్ను జుట్టు పీకటం, కొట్టడం, ఎంత అల్లరి చేసేదో అన్నీ చెప్తుంటే కామెడీగా ఉండిద్ది. కాకపోతే అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ముళ్ళు ఎవరైనా కూడా ఇంతే ఉంటారు. కానీ అందరికన్నా మేమిద్దరం ఎక్కువ అనమాట. ఫ్రెండ్స్ లాగా ఉంటాం, అక్క చెల్లెళ్ళం. పెళ్ళైన తర్వాత కూడా సేమ్ ఇప్పుడు కూడా అలానే ఉంటాము. అమ్మ వాళ్ళకన్నా కూడా ఎక్కువ మేమిద్దరమే షేర్ చేసుకుంటాం. మా చెల్లి సైలెంట్గా ఉందనుకో మాకండి, చాలా గయ్యాలి. కాకపోతే ఇప్పుడు వీడియో ఆన్లో ఉంది కాబట్టి అలా సైలెంట్గా ఉంది. ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు మొత్తం మంచిగా కడిగేసాం. ఈ మిక్సీ జార్ ఇప్పుడే మా అమ్మ గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ మిక్సీ వేశారండి. వేయి రఘు. రఘు మాత్రం భలే హెల్ప్ చేస్తాడు. మేనల్లుడు 5th class చదువుతున్నాడు. ఎన్ని పనులు చేస్తాడు ఇంట్లో మాత్రం. మా పిల్లలు మీకు చెప్పా కదా బీటెక్ చదువుతారని, కానీ కొంచెం టీ పెట్టడం కూడా రాదు. ఈ రఘు మాత్రం దోశలు వేస్తున్నాడు, భలేగా టీ పెట్టిస్తున్నాడు మాకు. ఈ బాలు మాత్రం ఇప్పుడే కంత్రి అన్నానని అలిగి వెళ్ళిపోయి ఇప్పుడే వచ్చాడు. కంత్రి మాత్రం కాదు కదా బాలు, మంచి అబ్బాయి వేణు. అదిగో మొహం చూడండి ఎలా పెట్టాడు.
కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ పట్టేస్తే వెరీ గుడ్. మిక్సీ భలే పట్టారు మెత్తగా పేస్ట్. కరెంట్ లేదండి, ఏమనుకోమాకండి. కట్టెల పొయ్యి మీద చికెన్ ఫ్రై అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. స్టవ్ ఉంది చూసారు కదా, కాకపోతే చికెను, గారెలు, బిర్యానీ అటువంటిది మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లా కట్టెల పొయ్యి మీదే చేస్తాము.
గరిటె తీసమ్మా.
బాలు గరిటివమ్మ అత్తకి. వీడియోస్లో ఎప్పుడు నేను చేసిన చికెన్ ఫ్రై కానీ చికెన్ కర్రీ, బిర్యానీ అన్నీ చూస్తారు కదా. మా చెల్లి వంటకం చూడండి. చూసారు కదా, మంచిగా ఆనియను, అల్లం, వెల్లుల్లిపాయి, ఎండు కొబ్బరి అన్నీ ఒకేసారి వేసేసాము.
కూర్చున్నట్టు తీయాలి. అత్త కూర్చుని తీయాలి.
ఇప్పుడైతే చికెన్ వేస్తుంది.
హలో ఫ్రెండ్స్,
సాల్ట్ను ఒకేసారి పసుపు కూడా
అది కూర్చోండి.
తీసురామా.
ఉంటుంది, తక్కువ వేసుకోండి కారం.
చూడండి ఫ్రెండ్స్, ఎంత వచ్చిందో.
పసుపు వేస్తుంది. మనం స్టవ్ మీద అక్కడ ఓ హైరానా పడిపోతాం కదా, ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసుకుంటే పావు గంటలో మంచిగా టేస్టీగా వచ్చే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిద్ది. అంటే సాల్ట్ కన్నా కూడా కొంచెం గల్లుప్పు వాడితే ఇంకా బాగుండిద్ది. అంటే మసాలా కారంలో కొంచెం సాల్ట్ ఉండిద్దిగా, ఇందాక గల్లుప్పు తక్కువే వేసారులే. మసాలా కారం చాలా బాగుంటుంది. మీకు అన్ని వీడియోస్లో చూపిస్తాను, మా అమ్మ వాళ్ళు పంపిస్తారని. మసాలా కారం ఇస్తే టేస్ట్ మాత్రం చికెన్ కానీ మటన్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. ఎందుకో తెలియదు, ఏ కర్రీ అయినా మనం కట్టెల పొయ్యి మీద చేయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది.
అసలు ఈ స్మెల్ కూడా ఇట్లాగ వచ్చింది, వేరే స్మెల్ వచ్చింది.
మళ్ళా గంటలో అయిపోయే పని హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. చూడండి అడుగు మాడకుండా ఎంత మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తుందో చికెను.
వేసేనా?
ప్లేట్ ప్లేట్ వేసి పచ్చిమిర్చి ఫ్రెండ్స్, అంటే కర్రీ రెడీ అయ్యేటప్పుడు అలా ఫ్రెష్గా పచ్చిమిర్చి, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే మనకి ఫ్రైకి చాలా బాగుండిద్ది. ఆ గ్రేవీ కూడా మొత్తం కొంచెం దగ్గర పడిన దాకా ఉంచితే ఈలోపు ఆ పచ్చిమిర్చి కూడా మగ్గి మనం డైరెక్ట్గా అట్లా కర్రీతో పాటు తినేస్తున్నా కూడా బాగుంటుంది, మంట అనిపించదు అసలు. కరివేపాకు ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు వేసింది. మా చెల్లి పేరు తిరుమల,
నీ పేరు?
చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను.
నీ పేరు
నా పేరు తెలియదు మన సబ్స్క్రైబర్స్కి,
మా మేనల్లుడి పేరు
చెప్పు.
తెలీదు.
బాలు. డబ్బా తెచ్చా కదా.
చికెన్ చూడండి, పచ్చిమిర్చి కరివేపాకు అన్నీ వేసాం చక్కగా.
డబ్బా ఇదేనా?
అట్లా ఆ ఫ్లేవరు ఆ స్మెల్ వస్తుంటేనే అసలు చాలా బాగుండిద్ది అనిపించిద్ది. ఫైనల్గా గరం మసాలా, ఇంకా స్పెషల్గా ధనియాల పౌడరు అంటూ ఏమీ లేదు. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు, మరాఠీ మొగ్గ అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ అయితే వేసింది మా అమ్మ.
మనం ఇట్లా వేడివేడిగా అయిపోయిన తర్వాత గారెల్లోకి కానీ, మా చిన్నప్పుడు అయితే మేము ఎక్కువ దోశల్లోకి తినేవాళ్ళం. ఇట్లా కొంచెం గ్రేవీ లాగా ఉంచుకొని సంక్రాంతికి, దసరాకి అయినా కూడా సేమ్ మా అమ్మ ఇలానే చేసి గారెలు కానీ దోశలు కానీ వేసేవాళ్ళు. ఎక్కువ అయితే పెసరగారెలు, మినపప్పుతో గారెలు అయితే వేసేవాళ్ళు.
చూపి అత్త దగ్గర తీస్తుంది అత్త చూపి.
ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. కరెంట్ అయితే ఇంకా రాలేదు, కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది కొంచెం ఫ్రై లాగా గ్రేవీ లాగా ఉంటుంది. వాటర్ అయితే అస్సలు పోయలేదు, మీరు చూస్తున్నారు కదా. కట్టెల పొయ్యి మీద అయితే పావు గంటలో చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడే కరెంట్ వచ్చింది చూసారా. చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత కరెక్ట్ కరెంట్ అయితే వచ్చింది, మన అదృష్టం. ఇప్పుడు చూడండి, బాలు రఘుకి అట్లా కర్రీ రెడీ అయినప్పుడు ఒక పీస్ ఇస్తే తిని ఎంత సంతోషపడిపోతారో. రైస్ కన్నా కూడా ఎవరికైనా చిన్నపిల్లలు కొంచెం నాన్ వెజ్ ఇష్టం.
నాకే అది ఫస్ట్ నాకే.
మా కావ్య కూడా అంతే, మీకు చాలా వీడియోస్లో చెప్పా కదా మా అమ్మాయికి చికెన్ అంటే చాలా ఇష్టం అని. బాలు టేస్ట్ చూస్తే ఎలా ఉందో చెప్పమ్మా. గ్రేవీ అమ్మో నిజమా?
సూపర్ ఉంది. నిజంగా.
చాలా బాగుందా? Very good Raghu.
Super ఉంది అత్త.
నిజమేనమ్మా, చిన్నత్త చేసింది.
ఎస్. Thank you అత్త, చేసినందుకు thank you అంట.
బాగుందా? నిజంగా బాగుందా రఘు బాలు? సరే రైస్లోకి తినండి మంచిగా. మంచిగా ఆయిల్ చూసారా ఎలా సపరేట్ అయిపోయిందో. సీక్రెట్లు రైసా? ఆహా, మా అమ్మకి మా చెల్లి అంటే ఎంత ఇష్టమో. నేను మా నాన్న ఫ్యాన్ అనమాట. మా అన్నయ్య మాత్రం ఇద్దరికి ఇష్టం లేదు. ఎక్కువ మా అమ్మకి మా చెల్లి అంటే బాగా ఇష్టం. నచ్చిందా?
సూపర్ టేస్ట్. మీరు ఎప్పుడు
బాగుందా? బాగుంది.
ఎంత బాగుందో.
ఎట్టైనా వేరే.
సూపర్.
మనం చేస్తే టేస్ట్ రాదు.
ఎవరు చేశారు?
నేను
నీళ్ళు బాగా.
నీలా అబ్బా, ఇగో పొయ్యి కట్టెల మీద చేసి
సర్లే, మీరు మీరని ముగ్గురు చెబుదా ఎవరు చేశారు అనుకుంటా.
తిరుమల చేసింది నువ్వే చేసింది.
ఎట్ట కనిపెట్టారు?
నువ్వైతేనే కొత్తగా చేస్తావు.
అక్క చెల్లెలు చూడండి అత్త చేస్తున్నారు ఫ్రెండ్స్. నన్ను చూపియా. మా తమ్ముడు కూడా తింటున్నారు, మా మామయ్య కూడా తింటున్నారు, మా నాన్నమ్మ కూడా తింటున్నారు.
2 లీటర్స్ అంటే చాలా మంది ఉన్నారు కదా. మాస్టారు, నేను, మా చెల్లి, మా మేనల్లు, మా అన్నయ్య, వదిన, మా అమ్మ, మా నాన్న, చాలా మంది ఉన్నారు. ఈ బాటిల్స్ సరిపోవు.
నన్ను వదిలేసి
మామయ్యకి ఇచ్చిరా కొన్ని. మామయ్యకి ఇచ్చేసిరా.
తాగుతూ.
ఆరిపోతాయమ్మా. కొట్టుకుంది దాంట్లో. మరి ఇక అల్మార్లో ఉంది మన
ఏంటి?
జలపాయం.
తాగు. కొద్దిగా వీడియోలో పడాలి, తర్వాత
పెద్దది అది నాది.
తాత కూడా ఒకటి ఇచ్చాపండి పాపం.
తాత ఇప్పుడు మన తాత.
ఆగు ఆగు.
లేవుదా? ఇంకా లేవులేరా.